దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలందరికైతే ఇది ఒక భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. మనమైతే ప్రతిసారి రుణమాఫీ అనగానే మనకు రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్షన్ల టైంలో రుణమాఫీ చేస్తామని చెప్పడం వింటుంటాం. ఇప్పుడైతే కేంద్ర ప్రభుత్వం అయితే రుణమాఫీ గురించి ప్రస్తావన చేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం కూడా రుణమాఫీ చేయాలి అనేటువంటి ఆలోచనలో ఉందా, లేకపోతే ఏ విధంగా రుణమాఫీ ప్రక్రియను కొనసాగించాలి అనేటువంటి దాని గురించి ఏమైనా ఆలోచన చేస్తుందా అనేటువంటి విషయాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ప్రతిసారి మనకు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు రుణమాఫీ చేస్తాయి. కేంద్ర ప్రభుత్వం అయితే ఇప్పటివరకు రుణమాఫీ అనేటువంటిది చేయలేదు. మరి కేంద్ర ప్రభుత్వం రుణమాఫీ చేయాలంటే ఏ విధంగా చేస్తుంది? మరి మళ్ళీ కొత్త రుణాలు ఏమైనా ఇస్తుందా, లేకపోతే పాత రుణాలనే మాఫీ చేయడానికి ఇట్లా ఏమైనా ఆస్కారం ఉందా అనేటువంటి విషయాల గురించి అయితే ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. రైతులకు బిగ్ అలర్ట్, పంట రుణాల మాఫీ, కేంద్రం సంచలన ప్రకటన. కొన్ని రాష్ట్రాల్లో రైతు రుణాలను మాఫీ చేస్తుండటంతో కేంద్రం కూడా చేయాలని చెప్పేసి విపక్ష పార్టీలు పట్టుబట్టాయి. ఈ అంశాన్ని లోక్సభలో విపక్ష పార్టీల ఎంపీలు క్వశ్చన్ చేయగా కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిచ్చారు. అయితే రాష్ట్ర ప్రభుత్వాలే చేస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం చేయడం లేదు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రైతుల యొక్క రుణాలు మాఫీ చేయాలని చెప్పేసి మనకు ఆపోజిషన్లో ఉన్నటువంటి పార్టీలు అయితే కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. మరి దానికి వాళ్ళు ఏం సమాధానం చెప్పారు, ఏంది అని చూద్దాము. ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం రైతుల సంక్షేమము, అభివృద్ధికి కట్టుబడి పనిచేస్తుంది. కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ఇప్పటికే దేశవ్యాప్తంగా అర్హులైనటువంటి రైతులకు పెట్టుబడి సహాయాన్ని అందజేస్తుంది. కిసాన్ క్రెడిట్ కార్డ్ ప్రోగ్రాం ద్వారా క్రెడిట్ ఇప్పించడంతో పాటు సబ్సిడీ వడ్డీ రేట్లకు రుణాలను కూడా అందజేస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వము రుణాలను మాఫీ చేయడం లేదు, కానీ అన్నదాతలకు మాత్రము సబ్సిడీలో రుణాలు ఇవ్వడం, లేకపోతే మనకు పిఎం కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వడం కానీ, లేకపోతే ఈ కిసాన్ క్రెడిట్ కార్డుల ద్వారా మనకైతే గతంలో 2 లక్షలు ఉన్నదాన్ని ఇప్పుడైతే మనకు 5 లక్షల వరకు అయితే కిసాన్ క్రెడిట్ కార్డును అయితే పెంచడం జరిగింది. అయితే మరోవైపు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు రైతు రుణాలను మాఫీ చేస్తుండడంతో కేంద్రం కూడా చేయాలని విపక్ష పార్టీలు పట్టుబట్టాయి. ఈ అంశాన్ని లోక్సభలో విపక్ష పార్టీల ఎంపీలు క్వశ్చన్ చేయగా కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సమాధానమిచ్చారు. ఇప్పట్లో రైతు రుణాలను మాఫీ చేసేటువంటి ఉద్దేశం ప్రభుత్వానికి లేదంటూ క్లారిటీ ఇచ్చారు. అయితే ఆపోజిషన్ పార్టీ వాళ్ళు అడిగినటువంటి రుణమాఫీకి సంబంధించినటువంటి క్వశ్చన్కి అయితే సమాధానంగా ఇప్పుడైతే ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వానికి రుణాలను మాఫీ చేసేటువంటి ఆలోచన అయితే లేదు అని చెప్పేసి అయితే ఆ సమాధానం చెప్పినట్లుగా తెలుస్తుంది. రైతులకు మద్దతుగా ఉంటూ వారి ఆర్థిక పరిస్థితులకు ఇంప్రూవ్మెంట్ చేసేందుకు కేంద్రం అనేక చర్యలు తీసుకుంటుందని, వాటిని ఎప్పటికీ కొనసాగిస్తుందని కేంద్ర మంత్రి వివరించారు. కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ప్రభుత్వము మాడిఫైడ్ ఇంట్రెస్టింగ్ సబ్వెన్షన్ స్కీమ్ను అమలు చేస్తుంది. దీంట్లో భాగంగా 3 లక్షల వరకు సబ్సిడీ వడ్డీ రేట్లకు రుణాలను మంజూరు చేస్తుంది. సకాలంలో రీపేమెంట్ చేయించేందుకు గాను అదనపు ప్రోత్సాహకాలు, క్రమంగా అగ్రికల్చర్ లోన్ లిమిట్ని పెంచడం, వ్యవసాయ రంగానికి మెరుగైనటువంటి తోడ్పాటును అందించడం కోసము అవసరమైనటువంటి చట్ట సవరణలు చేసింది అని కేంద్ర మంత్రి వివరించడం జరిగింది. అయితే రుణాలను అయితే మేము మాఫీ చేసేటువంటి ఉద్దేశం అయితే మాకు లేదు. కాకపోతే ఏంటంటే మేమైతే కిసాన్ క్రెడిట్ కార్డులు ఇస్తున్నాము మరియు సబ్సిడీ లోన్ అయితే పంట రుణాలను ఇస్తున్నాము. అవి మళ్ళీ తిరిగి రీపేమెంట్ చేసేందుకు గాను ప్రోత్సాహకాలను కూడా ఇస్తున్నాము. ఈ విధంగానైతే ప్రస్తుతము అన్నదాతలను ఆదుకుంటున్నాము. రుణమాఫీ అనేటువంటి ప్రక్రియను అయితే ఇప్పుడు మేము చేయలేమని చెప్పేసి అయితే కేంద్ర సహాయ మంత్రి అయితే చెప్పడం జరిగింది. బ్యాంకులకు వ్యవసాయ రుణాలు చెల్లించలేని కారణంగా జరిగినటువంటి రైతుల ఆత్మహత్యపై విపక్ష ఎంపీలు ప్రశ్నించారు. మహారాష్ట్ర వంటి రాష్ట్రాల్లో రైతులు ఆత్మహత్యకు వ్యవసాయ రుణాల బకాయిలకు ఏమైనా లింకు ఉందా? ఒకవేళ ఉంటే గత 5 ఏళ్లలో నమోదైనటువంటి కేసుల వివరాలను వెల్లడించండి అని పట్టుబట్టారు. అయితే దీనిపై కేంద్రం సమాధానం ఇవ్వలేదని తెలుస్తుంది. అయితే కొన్ని రాష్ట్రాల్లోనైతే కొంతమంది అన్నదాతలు ఈ యొక్క రుణాలు బ్యాంకుల నుంచి తీసుకున్నటువంటి రుణాలను కట్టలేక సూసైడ్ చేసుకుంటున్నారని చెప్పేసి విపక్ష పార్టీలు అయితే క్వశ్చన్ చేయడం జరిగింది. అయితే వాస్తవానికి ఇది కూడా కొంత రీజను. కాబట్టి ప్రస్తుతం అయితే కొన్ని రాష్ట్రాల్లోనైతే రాష్ట్ర ప్రభుత్వాలే అన్నదాతల యొక్క పంట రుణాలను అయితే మాఫీ చేస్తున్నారు. అయితే అన్ని రాష్ట్రాల్లోనైతే చేయడం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా ఏమైనా ఆలోచన చేసి మరి ఆ దేశంలో ఉన్నటువంటి రుణాలను కొంతవరకు మాఫీ చేస్తే బాగుంటుంది, అన్నదాతలకు కూడా హెల్ప్ఫుల్గా ఉంటుందని చెప్పేసి అయితే ఆ అన్నదాతలు అయితే కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఇది ఇగలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.